హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini Tet and D S C. ఈ ఛానల్లో ఏపీ DSC సిలబస్పై ఎవ్రీడే వీడియో క్లాసెస్ అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ DSC టెలిగ్రామ్ గ్రూప్లో ప్రాక్టీస్ టెస్ట్ అనేది ఉంటుంది. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, మనం ఇప్పటి వరకు చాలా చాలా క్లాసులు చెప్పుకున్నాము. అండ్ అలాగే పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో విద్య యొక్క నిర్వచనాలు ఎవరెవరు ఏమేమి ఇచ్చారనేది చాలా మంచి కోట్స్తో చాలా మంచి క్లాస్ అనేది చెప్పుకున్నాం కదా. ఆ క్లాస్ మీ అందరికీ నచ్చింది. అలాగే ఈరోజు మనకి ఏవైతే మూడు విద్యా విధానాలు ఉన్నాయి, వేద విద్య, బౌద్ధ విద్య, ఇస్లాం విద్య, ఈ మూడింటికి కూడా ఎప్పుడూ కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాము. ఏంటి ఏ విద్యలో ఏంటి వస్తుంది, ఎలాగ, ఏ ఇయర్స్ ఏంటి అనేది. సో ఆ కన్ఫ్యూజన్ లేకుండా మూడు కూడా ఒకే దగ్గర ఒక పట్టిక రూపంలో వాటిలో ఉన్న స్టేజెస్ ఏంటి, వాటిలో ఉన్న డిఫరెంట్ నేమ్స్ ఏంటి, అలాగే విద్య లక్ష్యాలు ఏంటి, బోధనా భాష ఏంటి, ఏం నేర్పిస్తారు, గురు శిష్యుల సంబంధం ఎలాగుంటుంది, విశ్వవిద్యాలయాలు ఏంటి, అన్ని విషయాల్ని కూడా ఈ మూడు విద్యా విధానాల్ని సంపూర్తిగా మీకు అందించడానికి ఈ వీడియోని నేను చేశాను. వీడియోని చివరి వరకు చూడండి. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే క్లాస్లోకి వచ్చేద్దాం. విద్యా విధానంలో విద్య యొక్క ప్రారంభ వయస్సు వేద విద్యకి, బౌద్ధ విద్యకి, ఇస్లాం విద్యకి ఏ విధంగా ఉంటుంది అంటే, బ్రాహ్మణులకైతే ఎయిట్ ఇయర్స్కి స్టార్ట్ అవుతుంది, క్షత్రియులకైతే టెన్ ఇయర్స్కి స్టార్ట్ అవుతుంది, వైశ్యులకైతే ట్వెల్వ్ ఇయర్స్కి స్టార్ట్ అవుతుంది. మరి వేద విద్యలో ఎప్పుడు ఎండ్ అవుతుంది అంటే అందరికీ కూడా ఎయిటీన్ ఇయర్స్కి విద్య అనేది ముగుస్తుంది. అటువంటప్పుడు మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలా అడిగారు, బ్రాహ్మణులు విద్యను అభ్యసించిన సంవత్సరాలు ఎన్ని అని. అప్పుడు మీరు ఏం చెప్తారు? ఎయిట్ అనో ఎయిటీన్ అనో పెట్టకూడదు. ఏమడిగారు? బ్రాహ్మణులు విద్యను మొదలుపెట్టింది ఎనిమిది సంవత్సరాలకి, విద్యని ఆపింది వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాలు వచ్చినప్పుడు. కానీ విద్యను అభ్యసించిన సంవత్సరాలు అంటే ఎయిట్ నుంచి ఎయిటీన్ ఇయర్స్ మధ్యలో ఉన్న టెన్ ఇయర్స్ వాళ్ళు విద్యని అభ్యసించారు అని అర్థం. ఈ విధంగా కూడా అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతిదీ కూడా జాగ్రత్తగా గమనించాలి. ఈ రకంగా క్షత్రియులు ఎన్ని సంవత్సరాలు విద్యను అభ్యసించి ఉంటారు? ఎనిమిది సంవత్సరాలు. వైశ్యులైతే ఆరు సంవత్సరాలు విద్యను అభ్యసించారు. ఓకేనా ఫ్రెండ్స్, బ్రాహ్మణులు ఎయిట్, క్షత్రియులు టెన్, వైశ్యులు ట్వెల్వ్కి స్టార్ట్ చేసి ముగ్గురు కూడా ఎయిటీన్ ఇయర్స్కి కంప్లీట్ చేస్తారు. ఓకే, బౌద్ధ విద్యలో అందరూ కూడా ఎయిట్ ఇయర్స్కి స్టార్ట్ చేస్తారు, వాళ్ళకి ట్వంటీ ఇయర్స్ వచ్చేసరికి ముగిస్తారు. ఇస్లాం విద్యలో అయితే నాలుగు సంవత్సరాల నాలుగు నెలల నాలుగు రోజులకి విద్యని ప్రారంభిస్తారు. ముగింపు వయస్సు అయితే లేదు.
అలాగే విద్యను మనం ప్రారంభించడానికి కొన్ని వయస్సుల్ని చెప్పుకున్నాం. మరి ఆ విద్య ప్రారంభానికి ఒక వేడుక కూడా ఉంటుంది, దానికి ప్రత్యేకమైన పేర్లు కూడా ఉన్నాయి. వాటిని మనం తెలుసుకుందాం. వేద విద్యలో అయితే ఉపనయనం అని అంటాం. బౌద్ధ విద్యలో అయితే పబ్బజ అని అంటాం. ఇస్లాం విద్యలో అయితే బిస్మిల్లా మరియు జార్పిపాని అంటాం. బిస్మిల్లా బాలుర కోసం, జార్పిపాని బాలికల కోసం. ఈ విధంగా మనకి విద్య ప్రారంభ వేడుక అనేది జరుగుతుంది. మరి విద్య యొక్క ముగింపు వేడుక, ముగింపు ఉత్సవాలు ఏంటి అంటే వేద విద్యలో అయితే సమవర్తనోత్సవం అనే దాంతో ముగుస్తుంది. బౌద్ధ విద్యలో అయితే ఉపసంపద అనే దాంతో ముగుస్తుంది. ఇస్లాం విద్యలో అయితే ముగింపు సంవత్సరం ఎలాగ లేదో ముగింపు ఉత్సవం కూడా లేదు. మీకు ఎగ్జామ్లో అడగొచ్చు. ట్వంటీ ఇయర్స్ ఇచ్చి సమవర్తనోత్సవం ఇచ్చి, ఎయిటీన్ ఇయర్స్ ఇచ్చి ఉపసంపద ఇచ్చి ఇలా కన్ఫ్యూజ్ చేస్తూ అడుగుతాడు. అటువంటప్పుడు ప్రతి దాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వేద విద్య అనగానే ఉపనయనం, సమవర్తనోత్సవం. బౌద్ధ విద్య అనగానే ఉపసంపద, ప పబ్బజ. ఇస్లాం విద్య అనగానే బిస్మిల్లా, జార్పిపాని అనేది గుర్తుపెట్టుకోవాలి. అలాగే వేద విద్య ఎయిటీన్ ఇయర్స్, బౌద్ధ విద్య ట్వంటీ ఇయర్స్, ఇస్లాం విద్యకి ముగింపు ఏజ్ లేదు. ఓకేనా? నెక్స్ట్, మరి విద్యను అభ్యసించారు అంటున్నా. మరి బోధన భాష ఏంటి అంటే వేద విద్యలో అయితే సంస్కృతం, బౌద్ధ విద్యలో అయితే పాలీ మరియు ప్రాకృతం, ఇస్లాం విద్యలో అయితే అరబిక్ మరియు పర్షియన్ అన్నమాట. మరి బోధనా పద్ధతులు ఏ విధంగా ఉన్నాయి అంటే వేద విద్యలో అయితే వాచిక పద్ధతి మరియు మౌఖిక పద్ధతి. మరి ఈ పద్ధతుల్లో మూడు దశలు అనేవి ఉన్నాయి. అవి చాలా చాలా ఇంపార్టెంట్. అవి ఏంటి అంటే శ్రవణం, మననం, నిధిధ్యాసనం. మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వీటిని వివరించమని కూడా అడుగుతారు. శ్రవణం అంటే వినడమనో నిశితంగా వినడమనో కాదు. శ్రవణం అంటే ఏంటి అంటే ఏదైతే గురువు చెప్తారో దాన్ని విని పదే పదే పలుమార్లు చెప్పడాన్ని, వల్లెవేయడాన్ని శ్రవణం అంటాము. మననం అంటే ఏదైతే మనకి చెప్పారో, ఏదైతే మనకి వచ్చిందో, అర్థమైందో దాన్ని నెమరు వేసుకోవడాన్ని మననం అంటారు. ఏదైతే నిధిధ్యాసనం ఉందో మనకి వచ్చిన విషయాల్ని మన నిత్య జీవితానికో ఇతర శాస్త్రాలకో అనుప్రయుక్తం చేస్తే దాన్ని నిధిధ్యాసనం అంటారు. మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇటువంటివి అడగడానికి అవకాశం ఉంది. నెక్స్ట్, బౌద్ధ విద్యలో ఏ పద్ధతుల్ని యూజ్ చేశారంటే వాచిక పద్ధతి, చర్చా పద్ధతి, సంభాషణ పద్ధతిని వాడారు. ఇస్లాం విద్యలో వచ్చేసరికి చాలా పద్ధతులు ఉన్నాయండి. విశ్లేషణ పద్ధతిని కూడా వాడారు ఇస్లాం విద్యలో. కాకపోతే మనకి ఇస్లాం విద్యలో మూడు రకాల పాఠశాలలు అనేవి ఉంటాయి కదా, ప్రాథమిక, ఉన్నత, విశ్వవిద్యాలయాలని వాటిలో వచ్చినప్పుడు అవి చెప్పుకుందాం. ఇప్పటికైతే వాచిక, చర్చ, ఉపన్యాస, ప్రశ్నోత్తర పద్ధతుల్ని ఇస్లాం విద్యలో వాడడం జరిగింది. నెక్స్ట్ విద్యా విధానాన్ని గురించి చెప్పుకుంటున్నాం కదా, మరి ఏ విద్యలో ఏ విద్యా విధానంలో ఎటువంటి లక్ష్యంతో బోధన జరిగింది అంటే వేద విద్యలో అయితే మోక్షానికి దారి చూపడం కోసం, బౌద్ధ విద్యలో అయితే దుఃఖాన్ని నివారించడం కోసం, ఇస్లాం విద్యలో అయితే విజ్ఞానాన్ని సంపాదించడానికి, అలాగే వాళ్ళ ఏదైతే ముస్లిం విద్యా విధానం, ముస్లిం మతం ఉందో దాన్ని పటిష్టపరుచుకోవడానికి ఇస్లాం విద్య అనేది జరిగింది. నెక్స్ట్ విద్య యొక్క లక్షణం ఏంటి? లక్ష్యం తెలుసుకున్నాము, దాని లక్షణం ఏంటి అంటే వేద విద్యలో అయితే ఉచిత విద్య, బౌద్ధ విద్యలో అయితే అందరికీ విద్య అనేది ఎందులో ఉంది అంటే బౌద్ధ విద్యలో ఉందండి. అలాగే ఇస్లాం విద్యలో ఏంటంటే ముందు వాళ్ళకి విజ్ఞానాన్ని సంపాదించి పెట్టాలి అనే ఒక దాంతో, ఒక లక్షణంతో ఈ విద్యా విధానం అనేది కొనసాగింది. మరి పాఠశాలలు అనేవి చూసుకుంటే వేద విద్యలో అయితే గురువు ఎక్కడ ఉంటే అదే పాఠశాల. గురువు ఇంట్లో ఉంటే ఇంటి దగ్గర నేర్చుకునేవాళ్ళు, లేదా దేవాలయాల్లో అలా నేర్చుకునేవారు అనమాట. మరి బౌద్ధ విద్యలో వచ్చేసరికి ఆశ్రమాలని, మఠాలని, విహారాలు అనేవి ఉండేవి. ఇస్లాం విద్యలో వచ్చేసరికి మూడు రకాల పాఠశాలలు ఉంటాయని చెప్పాను కదా. అవేంటి అంటే మక్తబ్, మదర్సా, మదర్సా ఐలా అన్నమాట. మక్తబ్ అనేది ప్రాథమిక పాఠశాల, మదర్సా అనేది ఉన్నత పాఠశాల, మదర్సా ఐలా అంటే విశ్వవిద్యాలయం అని అర్థం అన్నమాట. మక్తబ్ అనేది కుతుబ్ అనే పదం నుంచి వచ్చింది. కుతుబ్ అంటే అర్థం ఏంటి అంటే రాయడం నేర్పే ప్రదేశం అని అర్థం అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ మరి బోధనా విషయాలు ఎలా ఉన్నాయి అంటే వేద విద్యలో అయితే వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు, ఛందస్సు, జ్యోతిష్యం, వ్యాకరణం, రాజనీతి, గణితం ఇవన్నీ కూడా నేర్పడం అనేది జరిగింది. బౌద్ధ విద్యకు వచ్చేసరికి బుద్ధుని యొక్క నీతి సూత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని గణితం, వ్యవసాయం, తర్కం, వ్యాకరణం అనేవి నేర్పించారు. ఇస్లాం విద్యా విధానానికి వచ్చేసరికి కొంచెం ఇంపార్టెంట్, కొన్ని ప్రత్యేకమైన పేర్లు ఉన్నాయి, వాటిని మీరు తెలుసుకోవాలి. ఖురాను భాషాశాస్త్రంతో పాటు యునాని అని, తాబీ అని, రియాబీ అని, గణితం, సాహిత్యం, ఖగోళం అనేవి నేర్పించడం జరిగింది. స్త్రీ విద్య ఎలా ఉండేది అంటే వేద విద్యలో అయితే మొదట్లో విద్యా ప్రవేశ అర్హత ఉండేదండి స్త్రీలకి. కాకపోతే మనుస్మృతి కాలంలో అది నిషేధించబడింది అనమాట. బౌద్ధ విద్యలో అయితే స్త్రీ విద్య అనేది ఉంది. ఇస్లాం విద్యలో అయితే లేదన్నమాట. ఓకేనా? స్టార్టింగ్. నెక్స్ట్ గురు శిష్యుల సంబంధం ఏ విధంగా ఉండేది అంటే వేద విద్యలో తండ్రి కొడుకుల సంబంధం ప్రత్యక్ష సంబంధం ఉండేది. బౌద్ధ విద్యలో కూడా సేమ్ అన్నమాట, తండ్రి కొడుకుల సంబంధం ప్రత్యక్ష సంబంధం ఉండేది. ఇస్లాం విద్యలో ఏంటంటే ప్రెజెంట్ ఏ రకంగా కొనసాగుతుందో అదే విధంగా పరోక్ష సంబంధం ఉండేదన్నమాట. అలాగే ప్రసిద్ధ విశ్వవిద్యాలయాలు అనేవి ఈ కాలాల్లో ఏవేవి ఉన్నాయంటే వేద విద్యకు సంబంధించి వారణాసి, కంచి, బౌద్ధ విద్య అయితే నలంద, తక్షశిల, నాగార్జునకొండ, అమరావతి, ఇస్లాం విద్య అయితే ఢిల్లీ, గోల్కొండ, బీజాపూర్ ఇలా ఉన్నాయన్నమాట. ఓకే, వేద విద్యలో ద్విజులు అంటే ఎవరంటే ఉపనయనమైన విద్యార్థులు ఉంటారు కదా, అంటే నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండేవాళ్ళు, వాళ్ళని మనం ద్విజులు అని అంటాం అన్నమాట. ఉపనయనం అంటే చెప్పాను కదా, గురువుకి దగ్గరగా ఉండటం. అయితే వేదకాలంలో మోక్షాన్ని సాధించాలంటే నాలుగు ఆశ్రమాల్ని దాటాల్సి ఉంటుంది. అవి ఏంటి అంటే బ్రహ్మచర్య ఆశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమము, సన్యాసాశ్రమం అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ బౌద్ధ విద్యార్థికి రెండు మార్గాలు అనేవి ఉంటాయండి. అంటే చదువు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏదైతే ఉపసంపద అయిపోతుందో అయిపోయిన తర్వాత రెండు మార్గాలు ఉంటాయన్నమాట. ఒకటి గృహస్థుడిగా అవ్వాలి, లేదా రెండోది సన్యాసిగా అవ్వాలన్నమాట. సన్యాసిగా మారిన వ్యక్తిని మనం ఏమంటామంటే సమీర్ అంటాం. ఈ సన్యాసిగా ఎన్ని సంవత్సరాలు ఉంటారంటే పది సంవత్సరాలే ఉంటారంట. సన్యాసిగా మారిన తర్వాత ఏమవుతారు ఈ టెన్ ఇయర్స్ తర్వాత అంటే ఉపాధ్యాయుడు అవుతారు. ఉపాధ్యాయుడిగా బాగా అనుభవం వచ్చిందనుకోండి, అప్పుడు ఆచార్యులుగా తయారవుతారనమాట. ఓకేనా? మీకు చెప్పాను కదా మక్తబ్ అంటే ప్రాథమిక పాఠశాల. మరి మక్తబ్లో ఉండే టీచర్స్ని మౌల్వీలు అని అంటారనమాట. మక్తబ్ అనేది కుతుబ్ అనే పదం నుంచి వచ్చింది, రాయడం నేర్పే ప్రదేశం అని దీనికి అంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే పిఐఈ పైన ఇంకా చాలా క్లాసులు అనేవి చెప్పుకుందాం. ప్రాక్టీస్ టెస్ట్ రాయడం మర్చిపోవద్దు. Thank you, thank you so much.